ఇవన్నీ పైకి వెళ్ళిపోతాయి.
రాత్రి బస్సు ప్రమాదం జడ్డ కారణాలు ఏంటండి? మీరు రాత్రి ఇక్కడ సమీపంలో ఉన్నారని తెలిసింది. మీ పేరేంటండి?
ఉన్నామండి. నా పేరు పొదిలి మహేష్ అండి.
ఓకే, ఏ ఊరు మీది?
మాది ఇక్కడ మఠంగూడెం.
ఓకే, ఇది
రాత్రి ఇక్కడికి సరుకులు తీసుకెళ్దామన్న పని మీద వచ్చాను.
సరుకుల కోసం వచ్చారు.
సరుకుల కోసం వచ్చాను. అదే టైంలో ఏంటంటే ఇక్కడ కొంచెం ఎదురుగా వైన్ షాప్ ఉంది. దాని దగ్గరలో ఒక ఇద్దరు వ్యక్తులు అటు వెళ్తున్నారు. వాళ్ళని ఢీకొంది ఈ బస్సు.
ఈ బస్సే ఢీకొందా?
ఢీకొంది. ఢీకొంట వల్ల ఏంటంటే వాళ్ళకి గాయాలైంది గట్టిగా. సో ఈ డ్రైవర్ ఏం చేసిందంటే ఆ భయంతో ఫాస్ట్గా వచ్చేసాడు. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఏంటంటే ఎదర ఇక్కడ మలుపు ఉంది. ఆ మలుపుని తను గమనించాలి డ్రైవర్. అప్పటికే మేము ఆ డ్రైవర్ని ఆపుదామని ట్రై చేసాము, కానీ కుదరలేదు. ఈ మలుపు చూసుకోకుండా వచ్చేసాడు. సో దానివల్ల మలుపు తిప్పలేక ఈ సైడ్ నుంచి ఈ సైడ్ వరకు బస్సు కూలిపోయింది. కూలిపోయి వెంటనే రెండు బస్సులు కొట్టేసింది. దానిలో దగ్గర దగ్గరగా 20 మెంబర్స్ వరకు ఉన్నారు. సో దాంట్లో అందరూ ఆ బస్సులో అలా ఉండిపోయారు. ఒక వ్యక్తి మాత్రం బయటికి దిగుదామని ట్రై చేశాడు. పాపం ఎప్పుడైతే అతను ట్రై చేశాడో ఈ బస్సు అనేది తన మీద పడిపోయింది. దానివల్ల తన దూకటం ట్రై చేశాడు.
చనిపోవడానికి కారణం ఏంటంటే ఆయన దూకడానికి.
పాపం దాని బస్సులు కరెక్ట్గా తన మీద పడిపోయింది. మిగతా వాళ్ళని ఎట్లాగా రక్షించాము, కాపాడి హాస్పిటల్ పంపించారు. పంపించిన 10 నిమిషాలకి ఎమ్మెల్యే గారు కూడా వచ్చి మొత్తం దగ్గరుండి చూసుకున్నారు. అది జరిగింది.